హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను పచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నానండి. నీట్గా చిన్న ఇవన్నీ సాఫ్ చేసినవి పావు కిలో తీసుకున్నాండి. ఫ్రెష్గా తీసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 3 సార్లు కడిగినండి. కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్లో వేయించుతానండి నేను ఫస్ట్. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. ఇదే ఆయిల్ ఇప్పుడు వేయించిన తర్వాత కర్రీకి కూడా వాడతాను, అందుకే వేస్తున్నా. హలో అండి, ఆయిల్ వేడింది. ఇప్పుడు ప్రాన్స్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, చిటికెడు. హలో అండి, ఇప్పుడు ఇలా వేగినాయండి. ఇప్పుడు తీసేస్తున్నా. అలాగే మీరు నా వీడియో చివరి వరకు చూడండి. కర్రీ కోసం అండి 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం సాజీరా, ఇది 2 ఉల్లిపాయలండి చిన్నవి, ఒక 2 టమాటాలు చిన్నవి, కొత్తిమీర ఆకు, ఒక 4 పచ్చిమిర్చి పేస్ట్ చేసిన ఆ పేస్ట్ ఇందులో వేస్తున్నా. ఇది కాగిన నూనె కాబట్టి వెంటనే కర్రీ స్టార్ట్ చేస్తున్నా. ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసినాను, ఇవి కూడా వేయాల. కరివేపాకు, కొంచెం పుదీనా, ఈ స్మెల్ పోవాలని కొంచెం పుదీనా ఇస్తున్నాండి, నీసు వాసన కోసం, అది రావద్దని. ఇలా కలుపుతూ ఆయిల్ పైకి వచ్చే వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోనివ్వాలి, పోయే వరకు మనం ఉడికించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పేస్ట్ అంతా వేగిపోయిందండి, చూడండి సైడ్కు ఆయిల్ వస్తుంది. ఈ టైంలో నేను ఇది వేస్తున్నానండి, ఈ ప్రాన్స్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఇందులో వేయిస్తా. ఒక 2 మినిట్స్ వేగితే చాలండి. ఇవి ఆల్రెడీ మనము ఆయిల్లో వేయించినాం కదా, అందుకని కొంచెం సేపే. టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక హాఫ్ కంటే ఎక్కువ సాల్ట్ వేస్తున్నాను టీ స్పూన్ తోటి. ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఇప్పుడు కాస్త ఈ మసాలాలన్నీ దీనికి పట్టాల. పేస్ట్ పట్టిన జాడీలో వాటర్ వేస్తున్నాండి, వేస్తున్నాను. నేను 1.5 గ్లాసు వాటర్ వేస్తున్నాను. పడుతుందండి, గ్రేవీ చిక్కబడాలి కదా మనకు, అందుకని 1.5 గ్లాసు వాటర్ వేసిన. చిటికెడు గరం మసాలా అండి, చిటికెడు జీలకర్ర పొడి వేయించి పట్టింది, ఒక చిటికెడు మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర ఆకు వేద్దాం. వేసి ఉడకనిద్దాం. ఇంకా కొంచెం దగ్గరికి రావాలి కర్రీ. ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. సిమ్ముల్ని పెట్టాలి. ఆ తర్వాత నేను మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. హలో అండి, ఇప్పుడు రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఫస్ట్ ఆయిల్లో వేయించి చేసిన ఇలా చిక్కబడ్డది, సైడ్కి ఆయిల్ కూడా వచ్చిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మరసం పిండుదాం, హాఫ్ నిమ్మకాయ పిండి స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి, పుల్కలోకి కూడా బాగుంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి.